ఆనవాళ్ళు మరి ఆనవారి యొక్క కుటుంబీకులు చాలా గొప్పవాళ్ళు. మరి మన గ్రామానికి సంబంధించినటువంటి అనేక సహాయ కార్యక్రమాల్లోను కానీ దేంట్లోనైనా సరే వాళ్ళ కుటుంబీకులు ఎప్పుడూ ముందుంటారు. మాకు ఆయన నరసింహ వెంకట నరసింహరావు గారు చిన్నప్పటి నుంచి పరిచయం. ఎందుకంటే మోహన్ రావు గారు కొట్టు దగ్గర సాయంత్రం వచ్చి కూర్చునేవాళ్ళు అన్నమాట. కూర్చొని ఎవరెవరు నువ్వేం చదువుతున్నావు, మీ స్కూల్ ఎలా ఉంది, మాస్టర్లు ఎలా చెప్తున్నారు, ఈ విషయాలన్నీ కనుక్కునేవాళ్ళు. తర్వాత గ్రామ పెద్దగా చలామణి అవుతూ ఏ విషయంలోనైనా సరే గ్రామ సర్పంచ్కి కావచ్చు, అధికారులకు కావచ్చు, ఎవరికైనా సరే అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చేటటువంటి వ్యక్తి అనమాట. అధికారులు కూడాను కుశాగ్ర కుశాగ్ర బుద్ధులుగా తీర్చిదిద్దేటటువంటి గొప్పతనం అయిందనమాట అండి. అందుకని నేను నివురు గప్పినటువంటి నిప్పు అనే పదాన్ని ఉపయోగించడానికి ముఖ్యమైన కారణం. మరి మన గ్రామంలో వారి వారి కుటుంబీకులు చేసినటువంటి సేవలు కనుక మనం గుర్తు చేసుకుంటే, మరి మన స్కూల్ ఎదుర్కొంటాను దాదాపుగాను ఒక పది సంవత్సరాల కిందటే విద్యార్థుల యొక్క శ్రేయస్సు కోసం సైకిల్ షెడ్ నిర్మించడం జరిగింది. ఆ సమయంలోనే దాదాపుగా రెండు లక్షల రూపాయలు అయిందండి. ఇప్పుడు అది పోల్చుకుంటే దాదాపుగా ఏడెనిమిది లక్షల రూపాయలు కూడా అవుద్ది. అప్పుడు నేల కూడా చాలా డౌన్ గా ఉండేది. దాన్ని ఏం చేశారంటే మొత్తం అంతా మట్టి తోలించి చదును చేయించి ప్లాట్ఫామ్ వేసి అద్భుతమైనటువంటి షెడ్ను కూడా నిర్మించడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేడులో నేను ఈ పాఠశాలకు వచ్చేటప్పటికి ఈ రూమ్ ఒకటి లంబర్ రూమ్ గా ఉండేదండి. అంటే బాగా పాడైపోయినటువంటి బెంచీలు, కుర్చీలు అన్నీను ఈ రూమ్ లోనే, అదేవిధంగా టెన్త్ క్లాస్ సి సెక్షన్ లోనే ఉండేవి. మరి మా మిత్రుడు రమేష్ సాయంతోనే రవికుమార్ గారికి ఫోన్ చేసామండి. ఫోన్ చేసిన వెంటనే రవికుమార్ గారితో ఏమన్నామంటే, ఇలాగ పిల్లలు కేవలం తొమ్మిది పది తరగతుల విద్యార్థులు మాత్రమే బెంచీల మీద కూర్చుంటున్నారండి, ఆరు ఏడు ఎనిమిది తరగతి విద్యార్థులంతా నేల మీద కూర్చుంటున్నారు, మాస్టర్ కొత్త బెంచీలు కావాలా అని అడిగారు. లేదంటే మన దగ్గర బెంచీలు ఉన్నాయి, అవి బాగు చేయించాలంటే ఎంత అవుతుందంటే ఎస్టిమేషన్ అని అడిగారు. దాదాపుగా పాతిక వేల రూపాయలు అవుతుందండి అని అన్నాం. ఈ బెంచీలన్నింటికి మోక్షం వచ్చింది అప్పుడేనమాట రెండు వేల పదిహేడులో. దాదాపుగాను ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లలందరూ, అంటే ఇప్పుడంటే నాడు నేడు బెంచీలు వచ్చినాయి కానీ అంతకుముందే ఆరో తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులు మొత్తం అందరూ బెంచీల్లో కూర్చునే వాళ్ళంటే మరి రవికుమార్ గారి యొక్క చలవ అని చెప్పి నేను సవినయంగా మనవి చేసుకున్నాను. ఒకసారి గట్టిగా చెప్పండి. కుటుంబాలు కూడాను బ్రహ్మ విష్ణు పరమేశ్వరులాగా మరి ఒకళ్ళు మాటిస్తే ఆ మాటకు కట్టుబడి నేను ఉదయాన్నే వాకింగ్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఉండేవాళ్ళు వాటరింగ్ చేయడం కోసం. అదేవిధంగా సాయంత్రం వాకింగ్ రావడం అంటే నేను ఈ స్కూల్లో చదువుకున్నాను, ఇక్కడ పనిచేశాను కాబట్టి అభిమానం కొద్దీ ఉదయం సాయంత్రం వస్తుండేవాడిని. నేను వచ్చినా మా మిత్రులు వచ్చినా కంపల్సరీగాను ఇక్కడ ఉండి వాళ్ళకి వెల్డింగ్ వాళ్ళకి కావచ్చు, తాపీ మేస్త్రులకు కావచ్చు, ఎవరికైనా సరే సలహాలు చెప్పడం కానీ, అదే విధంగాను ఎలా చేస్తే బాగుంటుందని అందరి యొక్క సలహాలు తీసుకోవడం కానీ, ఇవన్నీ చేసి అద్భుతమైనటువంటి మరి భోజనశాల నిర్మించడం జరిగిందండి. మరి ఇటువంటి భోజనశాల మన చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా లేదు. ఇప్పుడు తాడువాయిలో ఉంది కానీ పొడవుగా రెండు రూములు మాత్రమే వెడల్పు ఉంటుందండి తాడువాయిలో. కానీ మన పాఠశాలకు వచ్చేటప్పటికి చాలా వెడల్పైనటువంటిది మనకి కిచెన్ షెడ్ ఈ యొక్క భోజనశాలతో పాటుగాను పక్కన హ్యాండ్ వాష్ స్టేషన్ కూడా నిర్మించడం జరిగింది. మరి అంత దగ్గరగా చూసుకొని క్వాలిటీ విషయంలో రాజీ పడ పడకుండా ఇప్పుడు మేము చాలా కార్యక్రమాలు చేస్తుంటాం సిఎస్ఆర్ ఫండ్స్ లోని, కమ్యూనిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీలో. ఏం చేస్తుంటారంటే సాధారణంగా డబ్బులు ఇచ్చేసి మీ పనులు మీరు చేయించుకోండి అని చెప్తుంటారు. అలా కాకుండాను ఆ పనుల్ని రోజు పర్యవేక్షించుకుంటూ పనులు సక్రమంగా సాగుతున్నాయా లేదా, దీనివల్ల స్కూల్కి లాభం జరుగుతుందా లేదా అనేది ఏ రోజు ఆ రోజు పర్యవేక్షించుకుంటూ చక్కగాను దాదాపుగా ఆరున్నర లక్షల రూపాయలతోని ఈ షెడ్ని నిర్మించడం జరిగింది. అది ధన సహాయాన్ని పక్కన పెట్టాలి. ఆ దాదాపు ఏడు లక్షలు తొమ్మిది లక్షల రూపాయలు అయిందంట. నాకు క్షమించాలి, నాకు పూర్తిగా తెలియకపోవడం వల్ల తొమ్మిది లక్షల రూపాయలు అయిందంట. ధన సహాయం చేయడం వేరు, కానీ మ్యాన్ పవర్ని ఇక్కడ పెట్టడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి మనిషి ఈ రోజుల్లోని తమ యొక్క సమయాన్ని డబ్బు కంటే విలువగా భావిస్తున్నాడు. మేం కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే మీరందరూ మీ యొక్క సమయం చాలా అమూల్యమైంది. భోగిరెడ్డి ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, షెడ్ ఎక్కడికి వేయాలా ఎక్కడికి వేయాలనే రకాలైనటువంటి ప్లాన్లో ఉంటారు. మున్సిపల్ గారికి రెండు మూడు అపాయింట్మెంట్లు ఉంటాయి. అదేవిధంగా వాళ్ళకి అమూల్యమైనటువంటి సమయం వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి వాళ్ళు చేసేటటువంటి మెగా ప్రాజెక్టులు కానీ కన్స్ట్రక్షన్లు కానీ చాలా గొప్ప గొప్ప అనమాట అండి. అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క మ్యాన్ పవర్ని ఇక్కడ పెట్టి ఎక్కడా లోటు రానివ్వకుండా ఎక్కడా లోటు రానివ్వకుండా మరి పిల్లలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అది తొమ్మిది లక్షల రూపాయలు. ఇది ఒకటే కాదు, గ్రామంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందండి. మరి గ్రామంలో ఉండేటటువంటి మరి గంగానమ్మ తల్లి యొక్క ఆలయ పునరుద్ధరణ కానీ, అదేవిధంగా మహాలక్ష్మి తల్లి గుడి ముందు ఉండేటటువంటి రేకు ఆ వేసి ఆలయానికి సంబంధించినటువంటి ఇవ్వడంలో కానీ, అదే విధంగాను నిజంగా గుప్త దానాలు ఎన్నో చేశారండి వాళ్ళ కుటుంబీకులు. నరసింహరావు గారు కానీ రాజారత్నం గారు కానీ గుప్త దానాలు ఎన్నో చేశారనమాట అండి. ఎంతో మంది పేదలకి ఇవ్వడం జరిగింది, చదువుకునేటటువంటి విద్యార్థులకి ఇవ్వడం జరిగింది. ఒకళ్ళిద్దరిని రవి గారి దగ్గర నేను ఫోన్ చేస్తే మరి మా మిత్రుడు రమేష్ ఆయనతో సూర్య కాలేజీలో ఫీజులు కూడా కట్టడం జరిగిందండి చాలా మంది పేద పిల్లలకి. మరి అటువంటి ఆయన నేను మా హెడ్ మాస్టర్ నేను రామాంజనేయులు మాస్టర్ని అడిగా, సన్మానం చేద్దాం రవికుమార్ గారిని కూడా రమ్మనండి అంటే సన్మానాలకు దూరంగా ఉంటానన్నారు. మరి వారి స్థానంలోని మరి పెద్దవారు శ్రీనివాసరావు గారు వచ్చారు, వారిని సన్మాన స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఒక్కసారి అంటే చంద్రుడికో నూరు పోగు. దాదాపు గారు ఈ పాఠశాల మీద ఇరవై లక్షల రూపాయల పైనే ఖర్చు పెట్టారు. మరి వారిని సన్మాన స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను, ఉపాధ్యాయులు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.